హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా అద్భుతమైన ఆరోగ్యానికి అతి ముఖ్యమైన పదిహేను మెడిసిన్లు ఏ ఫార్మసీ కంపెనీలో కూడా లభించవని, ఏ మెడికల్ షాప్లో కూడా వెతికినా దొరకవని ఆశ్చర్యపోతున్నారా? ఇంతటి అద్భుతమైన మెడిసిన్ ఎందుకు ఫార్మసీ కంపెనీలో అమ్మడం లేదని అయోమయంలో పడుతున్నారా? ఒక్క నిమిషం ఆగండి, అవి ఎక్కడ దొరుకుతాయో వాటి కోసం ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. టాప్ ఫిఫ్టీన్ మెడిసిన్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. One, exercise is medicine. ఉపవాసం చేయడం ఒక మెడిసిన్. ప్రకృతి సిద్ధమైన ఆహారం తినడం ఒక మెడిసిన్. నవ్వడం ఒక మెడిసిన్. కూరగాయలు, ఫ్రూట్స్ తినడం ఒక మెడిసిన్. మంచి నిద్ర మెడిసిన్. ప్రతిరోజు ఉదయాన్నే ఉదయించే సూర్యుని యొక్క సూర్యకిరణాలు ఒక మెడిసిన్. నిన్ను నువ్వు ప్రేమించుకోవడం ఒక మెడిసిన్. ఇతరులను ప్రేమతో చూడడం, ఆప్యాయంగా పలకరించడం ఒక మెడిసిన్. కృతజ్ఞతాభావం కలిగి ఉండడం మెడిసిన్. ఎలాంటి నేరాలు చేయకుండా ఉండడం, నేరస్తులతో స్నేహం వీడడం ఒక మెడిసిన్. ప్రతిరోజు ధ్యానం చేయడం ఒక మెడిసిన్. ప్రతిరోజు మంచి ఆహారాన్ని సమయం ప్రకారం తీసుకోవడం, అలాగే ఎక్కువ తినకపోవడం ఒక మెడిసిన్. మంచి స్నేహితులతో స్నేహం చేయడం, వారితో సమయాన్ని గడపడం మెడిసిన్. మంచి పుష్కలమైన నీటిని తాగడం ఒక మెడిసిన్. ప్రతి ఒక్కరూ ఈ పదిహేను విషయాలను గ్రహించి తూచా తప్పకుండా పాటిస్తే తప్పకుండా ఎవరు కూడా హాస్పిటళ్లతో కానీ మెడికల్ షాపులతో కానీ ఎక్కువ పని ఉండదు. ప్రతి ఒక్కరూ నేను చెప్పిన విషయాలను విని పాటిస్తారని ఆశిస్తూ మీ Sandhya. So friends, be happy.